కన్న కూతురు శాశ్వతంగా దూరమై తొమ్మిదేళ్ల పాటు న్యాయం కోసం ఎదురు చూసిన తల్లిదండ్రులకు చివరికి కన్నీరే మిగిలింది. ర్యాగింగ్ భూతానికి తాను విలవిల్లాడినట్టు డైరీలో రాసుకున్న రిషితేశ్వరి అనంతరం ఆత్మహత్యకు పాల్పడిన ఘటన రెండు వేల పదిహేనులో తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపింది. వరంగల్కు చెందిన ఎం రిషితేశ్వరి నాగార్జున యూనివర్సిటీలో ఆర్కిటెక్చర్ విద్యార్థిని. రెండు వేల పదిహేను జూలై పద్నాలుగున ఆమె హాస్టల్లో ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ఘటనపై రిషితేశ్వరి తండ్రి ప్రిన్సిపల్ బాబురావు, విద్యార్థులు సాయిలక్ష్మి, జయచరణ్ నాయక్, శ్రీనివాస్పై కేసు నమోదు చేశారు. అయితే నూట డెబ్బై మంది సాక్షులను విచారించగా పోలీసులు సాక్ష్యాధారాలతో నిరూపించడంలో వైఫల్యం చెందడంతో కేసును కొట్టివేశారు. ఆత్మహత్య కేసును కొట్టివేస్తూ గుంటూరు కోర్టు శుక్రవారం తీర్పు వెలువరించింది. దీంతో రిషితేశ్వరి తల్లిదండ్రులు దుర్గాబాయి, మురళీకృష్ణలు కన్నీరు మున్నీరుగా విలపించారు. తమకు న్యాయం జరగలేదని వాపోయారు. కుమార్తె మరణానికి ముందు డైరీలో రాసిన విషయాలే ఆమె ఆత్మహత్యకు కారణాలుగా స్పష్టమైన నిందితులకు శిక్ష పడలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. ఆ ఛార్జ్ షీట్లో ఆధారాలుగా ఆ అమ్మాయి తండ్రి మురళి గారు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్తో పాటుగా రిషితేశ్వరి రాసినటువంటి డైరీలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆ డైరీస్లో ఎవరెవరు ఏ విధంగా తనను ర్యాగింగ్ చేశారో, తనను వేధించారో, తనని అవమానాలు పాలు చేశారో, తనని మానసిక వ్యధకి గురి చేశారో, తను ఆ పరిస్థితుల్లో ఏ పరిస్థితి.